వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం స్లోగన్ నినాదం. ఒకటి నిలువు చంద్రుడు నిశాపతి. పదకొండు అడ్డం రోజులో రాత్రి కాని సమయం కక్షలు పగలు. రెండు నిలువు పళ్ళు దంతాలు. ఏడు అడ్డం మంగళసూత్రం తాళి. పదహారు అడ్డం దారి తప్పిన బుద్ధి మతి తిరగేసి రాయాలి. పన్నెండు నిలువు గమనించాల్సిన అంశం గమనిక. పంతొమ్మిది అడ్డం నిశ్చయం తథ్యం నిజం. ఇరవై రెండు అడ్డం దీవి లంక. ఇరవై రెండు నిలువు అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలంలోని ఊరు ఆంధ్ర కాశ్మీరుగా పేరు లంబసింగి. ముప్పై అడ్డం గద్దె సింహాసనం. ఇరవై ఏడు నిలువు ఆకురసం పసరు. ఇరవై ఏడు అడ్డం షోడశం అంటే పదహారు. ఇరవై మూడు నిలువు యుద్ధం కథనం. పదిహేడు అడ్డం విడిచిపెట్టను వదలను. పదమూడు నిలువు పల్లకి అందలం. మూడు అడ్డం ఉడుతలో ఉంది ఉయ్యాలలోనూ ఉంది ఊ. ఎనిమిది అడ్డం అడ్డం మూడుతో లవణం అడ్డం మూడు ఊ లవణం అనగా ఉప్పు కాబట్టి ఎనిమిది అడ్డం పా కింద పావతు పూ అవుతుంది. ఐదు నిలువు కామధేనువు సురభి. నాలుగు అడ్డం భూమి వసుధ.
పద్నాలుగు నిలువు ప్రతిరోజు అనునిత్యం. పద్నాలుగు అడ్డం కోరిక మనోరథం అభిలాష. పదిహేను నిలువు ఆరంభం లేని హొయలు వయ్యారం. హొయలు అనగా విలాసం, విలాసంలో వి తీసేస్తే లాసం. తొమ్మిది నిలువు ఒళ్ళంతా విషపూరితమైన యువతి. శత్రువులను చంపేందుకు వెనుకటి రోజుల్లో చక్రవర్తులు ఇలాంటి వారిని ఉపయోగించేవారని చెబుతారు. విషకన్య. పద్దెనిమిది అడ్డం కుడి ఎడమైన ఆకాశం ఆకసం తిరగేసి రాయాలి. తొమ్మిది అడ్డం వెల మూల్యం విలువ. ఆరు నిలువు సంవత్సరం సాలు. పది నిలువు రొమ్ము ఎడద వక్షం. ఇరవై ఒకటి నిలువు తాడు బంధం పాశం. ఇరవై ఆరు అడ్డం వెంట్రుక కేశం. ఇరవై ఆరు నిలువు చేయి కరం కేలు. ఇరవై నాలుగు అడ్డం స్వాతి చినుకు చిప్పలో పడి ఏమవుతుంది? ముత్యం. ఇరవై అడ్డం గత దినం నిన్న. ఇరవై నాలుగు నిలువు చక్కిలాలు జంతికలు మురుకులు. ముప్పై ఒకటి అడ్డం పంటకు తిరగబడితే ఇంటి తోట. పంటకు అనే పదాన్ని తిరగేస్తే కుటపం అనగా ఇంటి తోట. ఇరవై ఎనిమిది నిలువు చంపకం అంటే సంపంగి. ముప్పై నాలుగు అడ్డం విత్తనం మధ్యలో సున్నా లోపం. విత్తనం అనగా గింజ, మధ్యలో సున్నా తీసేస్తే గిజ. ఇరవై ఎనిమిది అడ్డం సిరులు ఆస్తులు సంపదలు. ఇరవై ఐదు నిలువు మత్స్యం చేప. ఇరవై తొమ్మిది నిలువు మోసం దగ. ముప్పై ఐదు నిలువు అమ్మ జనని. నలభై అడ్డం నవ్వు నగవు.
ముప్పై ఆరు నిలువు వ్యాపారి షావుకారు. నలభై ఐదు అడ్డం కాషాయం రంగు కావి. నలభై ఏడు అడ్డం తురుము వాంఛించు కోరు. ముప్పై ఆరు అడ్డం ఆంగ్లంలో నీడ షాడో. ముప్పై రెండు నిలువు కరాటే లాంటి ఒక పోరాట విద్య జూడో. నలభై మూడు అడ్డం మారు సవ్వడి ఎకో ప్రతిధ్వని. నలభై నాలుగు నిలువు పతాకం జెండా ధ్వజం. ముప్పై తొమ్మిది నిలువు విప్లవం క్రాంతి. ముప్పై మూడు అడ్డం నిబంధన ఆంగ్లంలో రూలు. ముప్పై మూడు నిలువు ఆకారం రూపం. ముప్పై ఎనిమిది అడ్డం ధనుస్సు చాపం. ముప్పై ఎనిమిది నిలువు పండ్లు కోయడానికి వాడే చిన్న కత్తి చాకు. నలభై ఒకటి అడ్డం ఉన్న చోటునే అలాగే ఉండు కదలకు. నలభై రెండు నిలువు నాశనం ప్రళయం లయం. ముప్పై ఏడు నిలువు భీముడి ఆయుధం గద. నలభై ఒకటి నిలువు చక్రవర్తికి సామంతరాజులు చెల్లించేది కప్పం. నలభై మూడు నిలువు సామర్థ్యం ప్రజ్ఞ. నలభై ఆరు అడ్డం సైగ సంజ్ఞ. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.